harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 47వ శ్లోకం, అంటే 7వ అధ్యాయం 7వ శ్లోకం. మత్తః పరతరం నాన్యత్ కించిదస్తి ధనం జయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ఎంత చక్కగా చెప్తున్నారు చూడండి శ్రీకృష్ణ పరమాత్మ. నాయందే అన్నీ ఉన్నాయి, నన్ను మించిన సత్యం లేదు, నేనే సత్యాన్ని, నన్ను మించిన సత్యం లేదు. ఎలాగంటే సూత్రే మణిగణా ఇవ, మణిమాణిక్యాలు అనేవాళ్ళు కదా, మణులన్నిటినీ ఒక దారంతో, సూత్రము అంటే దారం, ఒక దారంతో మణులన్నిటినీ గుచ్చితే ఎలా దండగా అవుతుందో అంత పరమ సత్యము నేను అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. దీన్ని మనం ఎలా తీసుకోవాలి? ఈరోజు రేపు ఉన్న జనరేషన్ గురించి మాట్లాడితే పిల్లలందరూ ఉద్యోగాల్లో స్థిరపడి ఆ తర్వాత వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యే వరకు కూడా వాళ్ళు తల్లిదండ్రుల మీద డిపెండెంట్ అనేది మర్చిపోకూడదండి. సూత్రే మణిగణ ఇవ, సూత్రంలో మణులన్నింటినీ గుచ్చినట్టుగా పేరెంట్స్ వల్ల వచ్చిన ఈ సంతతి అంతా ఆ పేరెంట్స్ మీదే ఆధారము. ప్రతిదానికి నాన్న నాకు 100 రూపాయలు, 100 అనే మాట పోయిందిగా, నాకు 1000 ఇవ్వు, 10,000 ఇవ్వు, నాకు బండి కొనివ్వు. డిమాండ్స్ ఎక్కువైపోయినాయండి, సప్లై తక్కువైపోయింది. అంటే ఈ head of the family father, తండ్రి క్యారెక్టర్కి ఆయన సంపద ఎంత ఉందో దానికంటే ఎక్కువగా పిల్లలవి కోరికలు పెరుగుతున్నాయి. అది ప్రమాదకరం అండి. మనకి పూర్వంలో మొత్తం అన్ని కుటుంబాలు ఒకే చోట ఉండేవి. ఆ ఇంటి పెద్ద ఆయనే, ఆ పెద్ద ఆయన చూసుకుంటాడులే, ఎంత ధైర్యం చూడండి, ఆయన చూసుకుంటాడు ప్రతిదానికి. ఉమ్మడి కుటుంబంలో ఉన్న పవర్ అదండి. ఎవరికి ఏ అవసరం వచ్చినా ఆ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళేవాడు. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోవడం వల్ల, ఎవరి బాధ్యతలు వాళ్ళు తీసుకోవడం వల్ల, ఇప్పుడు నాదే చూడండి, నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళ బాధ్యతల్ని నేను సక్రమంగా నిర్వర్తించాను కాబట్టి ఇంత ధైర్యంగా మీ ముందు మాట్లాడగలుగుతున్నాను. నా పిల్లలు నేను చెప్పినట్టుగానే విన్నారు, అలాగే ఉన్నారు. అలాగే ప్రతి తల్లిదండ్రి కూడా చక్కగా పిల్లల్ని కూర్చోబెట్టుకొని ఏంటి నాయనా అని వాళ్ళతో సంభాషణ చేస్తూ ఉంటే, ఏదో ఒక డిస్కషన్ చేస్తూ ఉంటే ఆ ఎఫినిటీ మిస్ అవ్వరండి, దూరం పెరగదు. పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యలో భేదం, దూరం పెరిగిపోతుందండి. ఆ దూరం పెరిగినప్పుడు ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ అవుతున్నారు. వాళ్ళు ఫోన్ చేసినా మెసేజ్ చేసినా, నాకు ఇంత కావాలని మెసేజ్ చేస్తే ఫోన్పేలో ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు. అంతేగాని ఎందుకు, అవసరం ఏంటి, ఎక్కడికి వెళ్తున్నావు, ఇంత రాత్రిపూట కూడా నువ్వు బయటికి ఎందుకు వెళ్తున్నావు అని ఎవరైనా అడుగుతున్నారా?
అది చాలా ఈ సమాజానికే చాలా ప్రమాదకరంగా తయారైందండి. కనుక మళ్ళీ పాత రోజులు రావాలి. అలా అని ఉమ్మడి కుటుంబాలు వస్తాయా రావా నేను చెప్పలేను. కానీ అనురాగము, ఆప్యాయత అనేది కుటుంబంలో వెల్లివిరిస్తే పిల్లలు తల్లిదండ్రుల మాట ఖచ్చితంగా వింటారు. అది జరిగితే సొసైటీలో చాలా పెను మార్పులు వస్తాయండి. దానికోసం మనం అంతా ఎదురు చూద్దామా? harekrishna.